నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభవాలు పంచుకుంటారని ఆశిస్తున్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
నమస్తే సార్. నమస్తే, thank you. నా పేరు కాశీ విశ్వేశ్వరరావు అండి. మాది కాకినాడ జిల్లా కొండూరు.
ఉమ్, yeah.
నేను ఈ ధ్యానం గురించి తెలుసుకుని ఐదు ఐదు సంవత్సరాలు సుమారుగా అవుతుందండి.
ఓకే.
యూట్యూబ్లో పిఎంసి చూసి నేను తెలుసుకున్నాను.
Wow, super.
ఎంతోమంది అనుభవాలు విన్నానండి వరుసగా, ఒకటి రెండు మూడు అలా ముప్పై నలభై అనుభవాలు చాలామంది విని, ఏంటి వీళ్ళందరూ ఎంత అలా చెప్తున్నారు, అసలు దీంట్లో ఏముంది, వీళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చి చెప్పిస్తున్నారా, ఏమైనా ఇలా చెప్పినందుకు ఎంత ఇస్తాం అని ఏమైనా చెప్పిస్తున్నారా ఏంటి అని ఇంకా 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 వీడియోలు వినేవాడిని. వినేసరికి ఏంటి ఎన్నో మందుల కంపెనీలు ఉన్నాయి, ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, ఇన్ని ఇన్ని ఔషధాలు సౌకర్యాలు వచ్చి ఇన్ని ఉండగా ఒక ధ్యానం చేస్తే, ఒక గంట ధ్యానం చేస్తే రోగాలన్నీ పోతాయి అంటున్నారు. ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సత్యప్రసాదిని ఇలా అంటున్నారు. ఏంటి అసలు దీంట్లో నిజం ఏంటి చూడాలి. అలాగని నేను సర్లే దీనికి ఏం మనం ఏం కొండలు గుట్టలు ఏం ఎక్కక్కర్లేదు కదా, మన ఇంట్లో మనం కూర్చుని చోటు నుంచే మనం ధ్యానం చేస్తే సరిపోద్ది అంటున్నారు. దర్జాగా చేసి చూద్దాం, అసలు దీని అంతేటో తెలిసేద్దాం అని నేను ప్రారంభించాను. అద్భుతం. ధ్యానం వలన రోగాలు ఈ విషయాల సంగతి పక్కన ఉంచితే అండి, ఫస్ట్ ప్రథమంగా ధ్యానం చేయగా చేయగా మనకి జ్ఞానం వస్తుంది. జ్ఞానం వల్ల మనం మనం చేసే తప్పుల సంఖ్య తగ్గుతుంది. తద్వారా మనం ఇతరులతో పౌరుషంగా మాట్లాడడం, కోపంగా మాట్లాడడం, అరే ఇలా మన లోపల ఇన్నర్ నుంచి అరే వాళ్ళని ఇలా అనేసం వాళ్ళు ఫీల్ అవుతారేమో అని నాకు చేయగా చేయగా ధ్యానం చేయగా చేయగా నాకు ఈ విషయం తెలిసి వచ్చింది. ఇదివరకు అయితే నేను వాళ్ళు ఎలా పోతే నాకేంటి అని నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేవాడిని. ఇప్పుడు అలా కాదు, నేను మాట్లాడిన వెంటనే ఆ మాట మీద లోపల నుంచి ఎవరో నన్ను హెచ్చరిస్తున్నట్టు, ఇది తప్పు కదా, వాళ్ళు ఫీల్ అవుతారు కదా అని లోపల నుంచి వచ్చేస్తున్నాను.
Um,
తద్వారా నేను క్రమంగా ఈవేళ పది తప్పులు చేశాను అనుకోండి, ఒక వారం పోయేటప్పటికి ఎనిమిది తప్పుల్లోకి వచ్చేస్తున్నాను. మళ్ళీ వారం చూసేటప్పటికి ఏడు, మళ్ళీ వారం చూస్తే ఆరు, ఇలా ఇలా నా తప్పుల సంఖ్య తగ్గిపోతుంది. ఎప్పుడైతే మన తప్పుల సంఖ్య తగ్గిపోయిందో, మన గురువు గారు సుభాష్ పత్రిజీ గారు చిన్న చిన్న పాపాలు చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు పెద్ద పెద్ద రోగాలు అన్నారు. మనం ఏం చేస్తే మనకి అవే రిపీట్ అవుతాయి అని చెప్పారు. ఎప్పుడైతే నేను చెడు కర్మలు చేయడం, ఇతరులను హింసించడం, లేకపోతే తప్పు ప్రవర్తించి సరిదిద్దుకున్నానో ఆటోమేటిక్గా నాకు ఆ, నా చెడు కర్మల సంఖ్య తగ్గిపోయి నా అనారోగ్యం బాగుపడటమే కాదు, లేకపోతే నా మోకాళ్ళు నొప్పి ఉండేదండి, మోకాళ్ళు నొప్పి తగ్గిపోవడమే కాదు, నేను ఏ పని చేసినా ఏం ఎక్కడ ఏ ఎవరితో ఏం మాట్లాడినా చాలా పద్ధతిగా అందరూ అంటే నన్ను గతంలో గుర్తించిన వాళ్ళు ఇప్పుడు నన్ను చూసి అరే ఇలా మారిపోయాడు ఏంటి అని ఆశ్చర్యపోవడం కూడా నేను
నిజంగా అసలు ఇది ఎంత గ్రేట్ అచీవ్మెంట్ అండి. ఇప్పుడు మీరే అన్నారు గతంలో చూసిన వాళ్ళు ఇలా మారిపోయాడు ఏంటి అని మన ముందు మాట్లాడుతుంటే అది ఎంత ఆనందం అసలు అది.
ఆ, అని అవును సార్, అవును.
ఇప్పుడు మీకు మీకు అంతటి మీరే తెలుసుకున్నారు కదా, పిఎంసీ వాళ్ళు ఎవరికి డబ్బులు ఇవ్వరు, వాళ్ళ యొక్క అనుభవాలు రికార్డ్ చేస్తారు.
ఆ,
మీ అంతటి మీ నోట్లో నుంచి వచ్చిందే లేదా?
Okay okay sir.
Very good అండి, మంచి చేంజ్ అయితే పంచారు.
ఆ, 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 ఆ.
మరి ఇప్పుడు రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు?
ఇంకా నేను నేను రోజుకి రెండు గంటలు ధ్యానం చేస్తానండి.
వావ్, గ్రేట్ అండి.
ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు ధ్యానం చేస్తానండి.
మరి రాత్రి పడుకునేటప్పుడు ఏమైనా చేయరా ఇంకా?
రాత్రి పడుకుని మధ్యాహ్నం టీ తాగేటప్పుడు ఒక అరగంట చేస్తానండి.
ఓకే.
రాత్రి పడుకునేటప్పుడు అంటే పడుకునే ముందు చెయ్యను, కానీ పడుకున్న తర్వాత నాకు ఏ రెండు గంటలకో ఒంటి గంటకో మధ్యలో మెలకు వచ్చేస్తుందండి, ఎవరో లేపినట్టుగా. అప్పుడు మళ్ళీ గంట రెండు గంటలు, అది ఇంకా టైం లిమిట్ లేదు. నాలుగైదు వరకు చేసేస్తాను ఒక్కోసారి. ఆ, ఒంటి గంట నుంచి ఆ, రెండు గంటల నుంచి నాలుగైదు దాకా అలాగా ఆ, అలా చేస్తూ ఉంటాను.
సూపర్. ఓకే అండి.
దీనివలన చాలా అద్భుతం. నా నేను గమనించింది చూసుకుంటే నాకు ఆ, ముందుకి ఇప్పటికీ నాకు చాలా చాలా ఆ, బాగున్నట్టు ఉందండి. నేను ఈ ధ్యానం తెలుసుకోక ముందు ఉమ్, నా దగ్గర నలుగురు మటన్ షాప్ వాళ్ళు ఫోన్ నెంబర్లు ఉండేవాళ్ళు.
ఓకే.
అంత మాంసాహారం అంత ఇష్టంగా తినేవాళ్ళం అండి.
అమ్మో,
ఎప్పుడైతే ఈ ధ్యానం తెలుసుకున్న తర్వాత ఇది ఇలాగా మాంసాహారం తినకూడదు, ఇంకో జీవ జీవహింస చేయకూడదు, ఇంకో జీవిని చంపుకుని తినడం అన్నది అది ఆ రాక్షసాహారం అవుతుంది, మన మనకి మంచిది కాదని ఎప్పుడైతే చెప్పారో ఆ దాన్ని వెంటనే ఆ వారంలోనే మేము మానేయడం జరిగిందండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఐదు సంవత్సరాలుగా మా ఇంట్లో ఇప్పటికీ కూడా ఆ శాకాహారమే. ఇంకా ఆమ్లెట్ కూడా తినమండి మేము. ఇంకా వెరీ గుడ్ సార్.
వెరీ గుడ్ అండి, ఎక్సలెంట్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ చేంజెస్ సార్. మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
ఆ, ఇంట్లో చేయడానికి పిరమిడ్లో చేయడానికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ఎనర్జీ ఫ్లో, వర్షం, మనం వర్షంలో షవర్ బాత్ దగ్గర ఆ, స్నానం చేసేటప్పుడు షవర్ దగ్గర నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి పిరమిడ్లో. అదే ఇంటి దగ్గర అయితే మనం చ- చేతితో మన డొక్కుతో నీళ్లు పోసుకున్నట్టు ఉంటుందండి. ఉమ్, తర్వాత సామూహికంగా ధ్యానం చేయడం వల్ల ఎక్కువ ఫలితం ఉంటుందని కూడా నేను గ్ర- గమనించాను. అది ఎలా అంటే ఒక భోగి మంటలో ఒక పచ్చి కొబ్బరి వేసాం అనుకోండి, అది కాలిపోద్ది అవలేలుగా. అదే మనం విడిగా ఆ పచ్చి కొబ్బరిని మన ఆకుని మనం ఎంత వెలిగించినా వెలగదు.
ఈ సామూహిక ధ్యానం వల్ల, పిరమిడ్ ధ్యానం వల్ల లాభం అదని నేను చెప్పగలనండి నా అనుభవం ద్వారా.
ఓకే అండి. పౌర్ణమికి అమావాస్యకి ధ్యానం చేస్తుంటారా? ఒక పౌర్ణమి రోజు మాత్రమే చేస్తున్నారా?
నేను పౌర్ణానికి మాత్రం తప్పనిసరిగా చేస్తూ ఉంటానండి.
అమావాస్య రోజు ఎప్పుడు చేయలేదా సార్?
ఇంకా చేయలేదండి, తెలుసుకోవాలి.
ఓకే ఓకే అండి, వెరీ నైస్, నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ విశ్వ సంతోషి పిరమిడ్ అంతా ఎలా ఉంది? ఇక్కడ వాతావరణం కానీ ప్రకృతి కానీ ఎలా అనిపిస్తుంది? ప్రోగ్రామ్స్ కానీ?
ఇక్కడ చాలా అద్భుతంగా, చాలా నీట్గా ఉందండి. చాలా భోజన వసతులే కాదు, తర్వాత టిఫిన్సే కాదు, ఇవన్నీ ఏసీ రూమ్లో మా అందరికీ కూడా సౌకర్యంగా ఏసీ రూములు ఏర్పాటు చేసి ఏసీ రూముల్లో కూర్చోబెట్టి క్లాసులు చెప్తున్నారండి. చాలా అద్భుతమైన మాస్టర్స్ వచ్చారు ఇక్కడికి. ఒకళ్ళ తర ఒకరికంటే ఒకళ్ళు ఒకరికంటే ఒకళ్ళు చాలా అద్భుతమైన, నిన్న నుంచి కూడా మేము అద్భుతమైన క్లాసులు విన్నామండి. ఉదయం ఆ గణేష్ గారు సంగీత నాద ధ్యానం కూడా చాలా అద్భుతంగా ఉందండి.
నాద
మూడు గంటలు మహా అద్భుతం.
ఓకే అండి,
ఆ విశ్వకాంతి పిరమిడ్ వాళ్ళకి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు.
ధన్యవాదాలు. ఓకే అండి. విశ్వ ఇది విశ్వశాంతి సార్, విశ్వ సంతోషి పిరమిడ్.
Thank you sir. అవునండి, విశ్వ సంతోషి పిరమిడ్ వాళ్ళు చాలా అన్ని వసతులు సమ చాలా బాగా చూస్తున్నారండి.
ఓకే ఓకే అండి, ఓకే అండి. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకు చెప్పండి.
ఈ యువకులు కాదు, మా ఇది అసలు ప్రభుత్వము స్కూల్లోనే ప్రతి మనకి సోషల్, తెలుగు, ఇంగ్లీష్ ఇలా సబ్జెక్టులు ఎలా ఉన్నాయో ఒక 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 పీరియడ్ ధ్యానానికి కేటాయించాలని నాకు అనిపిస్తుందండి.
Very good sir.
అప్పుడు చిన్నప్పటి నుంచే, ఇప్పుడంటే నేను యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత తెలుసుకోగలిగాను. అలా కాకుండా ఇప్పటి నుంచే ఎల్కేజీ నుంచి ఒకటో తరగతి నుంచే పిల్లలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. నేను ఎంత నష్టపోయానో అని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. అదే వాళ్ళకి పుట్టుకతోనే వచ్చేసినట్టుగా ఉంటుంది. మహా అద్భుతాలు సాధిస్తారండి.
Okay
అందుచేత ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో వన్ అవర్ మెడిటేషన్ క్లాస్ పెట్టడం అన్నది చాలా బాగుంటుందని నా ఒపీనియన్.
ఓకే అండి, very good, very good master. Sir, ఇప్పుడు మా ఛానల్ గురించి మీకు ఎలా తెలిసింది అసలు?
నేను మాది కాకినాడ కదండి, అక్కడ స్వ అడపాల స్వర్ణ గారు అని మాకు మేడం ఉన్నారండి. వాళ్ళ ఇంటి దగ్గర కూడా పిరమిడ్ ఉంది. ఆవిడ క్లాసులు ప్రతి నెల ఒకటో తారీఖుని క్లాసు నడిపి నిర్వహిస్తారు. ఆ క్లాస్కి అటెండ్ అయ్యేసరికి అక్కడ ఈ NS
M N M C N M C.
NMC channel వాళ్ళు అక్కడికి వచ్చారండి. వస్తే ఏంటి విషయం, మీరు ఎందుకు వచ్చారండి, ఏంటి అంటే ఇలా ఇలాగా మేము కూడా ఒక రకమైన సేవలో భాగం అండి ఇది అని చెప్పుకొచ్చారు. అంటే వాళ్ళ యొక్క ఈ ఆ, ఈ తపనకి కూడా వాళ్ళ ప్ర- పది మందికి తెలియజేయాలి ఈ విషయాలు, ధ్యానాన్ని అని వాళ్ళ వాళ్ళ తపనకి కూడా నా జోహార్లు చెప్పుకుంటున్నానండి.
ఓకే అండి.
అద్భుతం అండి.
Thank
వాళ్ళని కూడా నేను చాలా చాలా మెచ్చుకుంటున్నాను.
thank you sir. Sir, ఇప్పుడు పచ్చటి పొలాల్ని తవ్వేసి చెరువులుగా మార్చడం, చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం లాంటివి చేస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది మనకి ఆ అది ఏంటంటే అండి, బ్రతికి ఉన్నన్నాళ్ళు ఫలములిచ్చుటే కాక చచ్చి కూడా చీల్చి తనువునిచ్చు త్యాగ భావనకు తరువులే గురువులు లలిత సుగుణజాల తెలుగు బాల అన్నారు. అంటే ఒక వృక్షము మనం నాటిన మొక్కలు ఉన్నాయనుకోండి, అవి మనకి బతుకున్నన్నాళ్ళు ఫలాలు ఇస్తాయి. చనిపోయాక కూడా వాటిని మనం ఆ కుర్చీల కింద, మంచాల కింద, గుమ్మాల కింద రకరకాల మనం వాడుకునే వస్తువులన్నీ కూడా చెట్టు నుంచి వస్తాయి. ఆ త్యాగ భావనకు తరువులే గురువులు అని మనకి ఆ ఒక పద్యం రాశారు.
అవును.
ఆ ఆ వాటిని చూసి మనం నేర్చుకోవాలండి. అందు అందుచేత ఎవ్వరు కూడా వృక్షాలని ఆ చ- నరికేయడం ఇలాంటి ఏం చేయకూడదు అని నా ఉద్దేశం. వాటి వాటిని చూసి మనం ఆ, త్యాగం ఎలా చేయాలి, వాటిలాగే మనం కూడా ఇతరులకు సహాయం చేయాలి అని వాటిని చూసి మనం అందరూ నేర్చుకోవాలండి.
Okay sir. Okay sir, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మంచి జర్నీని పంచుకున్నందుకు ధన్యవాదాలండి. Thank you so much అండి.
Thank you sir, thank you, thank you.